idtv మన ఉనికి మన వాణి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాలలో వాళ్ళు ఇచ్చిన హామీలను కానీ వాళ్ళు చేస్తామన్న పనులను కానీ ఏ విధంగా ఒక్కొక్కటి అటకెక్కిచ్చింది అనేది ఇప్పటికే గమనిస్తూ ఉన్నాం. ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికలు రాగానే ఒక జూబ్లీహిల్స్లోనే ఓట్లు వేయించుకోవాలనే ఆలోచనతో గల్లీ గల్లీకి ఒక మంత్రి, గల్లీ గల్లీకి ఒక ఎమ్మెల్యే తిరుగుతూ ఉన్నారు ఈరోజు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలన దయచేసి గమనించండి. గమనించి ఈరోజు మీరు తీసుకుపోయే నిర్ణయం రాష్ట్రం అభివృద్ధికి ఆటంకం కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఓటేసి గెలిపించమని కోరుతా ఉన్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు గోపీనాథ్ గారు ఈ నియోజకవర్గాన్ని చేసిన సేవలను దృష్టిలో పెట్టుకొని దాదాపు 10 సంవత్సరాలు ఈ నియోజకవర్గ అభివృద్ధి కష్టపడ్డ గోపీనాథ్ గారి భార్య ఈరోజు సునీత గోపీనాథ్ గారు నిలబడ్డారు. ఆమెకు ఓటేసి రుణం తీర్చుకోవాలని కోరుతా ఉన్నాను. 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలన, 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి పాలన బేరీజ్ వేసుకొని కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉండే రాష్ట్రం ఇప్పుడే ఏ విధంగా జరిగింది. ఇప్పుడే వస్తుంటే చూస్తూ ఉన్నాం, ఏ మూలకు చూసినా చెత్త ఉంది, ఎక్కడ రోడ్డు పక్కన చూసినా చెత్త ఉంది, ఏ రోడ్డు చూసినా గతుకుల రోడ్డు, ఎక్కడ ఏ గల్లీలో చూసినా గతుకుల రోడే ఉంది. మరి 2 సంవత్సరాలు ఏం చేసింది ప్రభుత్వం అనేది ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజలకైతే సమాధానం చెప్పాలి. కనీసం చెత్త ఎత్తడానికి కూడా నేను ఒక గల్లీకి పోతే చెప్తుండే ఒక ఆయన, అమ్మ మా దగ్గర లైట్లు వెలగకపోతే నేను లైట్లు వేయించుకున్నాను, ఈ ప్రభుత్వం స్పందించే స్థితిలో లేదు, నేను వేయించుకున్న జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టాను. ఈరోజు ఎక్కడ చూసినా లైట్లు వెలిగాయి, ఎక్కడ చూసినా రోడ్డు మీద చెత్త. మరి జూబ్లీహిల్స్ లాంటి ప్రాంతంలోనే ఈ ప్రభుత్వ పాలన ఇట్లా ఉంటే భవిష్యత్తులో ఇంకెట్లా గాలికి వదిలేస్తారనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా ప్రభుత్వం సెటరైట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించమని కోరుతా ఉన్నాను. ఈరోజు ఆటో సోదరులకి, మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినామని ఒక నెపంతో ఆటో సోదరుల పొట్టగొట్టింది ప్రభుత్వం. సరే రాగానే మేము 12,000 ఇస్తాం, 100 రోజులలోనే ఇస్తామని చెప్పినారు. 100 రోజులపై 22 నెలలు 23 నెలలు అవుతా ఉంది. కనీసం ఆటో వాళ్ళు 161 మంది ఆటో వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే ప్రభుత్వంలో కనీసం చలనం లేదు. మనసు మానవత్వం ఉన్న మనుషులైతే ఇమీడియట్గా స్పందిస్తారు. కానీ ప్రభుత్వం పాలనలో ఉన్న వాళ్ళు పైన కూర్చున్న అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారితో పాటు కింద ఉన్నంత వరకు కూడా కనీసం వాళ్ళని పలకరించి వాళ్ళకు ఓదార్పుగా ఒక మాట చెప్పి ధైర్యం వేయాలనే ఆలోచన ప్రభుత్వానికి లేదు. ఇప్పటికే 2 సంవత్సరాల్లో చాలాసార్లు బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి ఆదేశంతో ప్రతి ఆటో వాళ్ళకి ధైర్యం ఇవ్వండి అని అవకాశం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే ఉన్నాం. ఆటో సంబంధించిన వాళ్ళ కుటుంబాలని, ఆటో నడిపిస్తున్న వాళ్ళ కుటుంబాలను ఆదుకోండి, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళని చెప్తున్నాం. కానీ ఎన్నికల కన్నా ముందు ఏం చెప్పారు? ఆటో కార్మికుల కోసం, ఆటో సోదరుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. ఎక్కడ పోయింది మీ సంక్షేమ బోర్డు? ఆటో ఫ్రీ బస్ పెట్టినప్పుడు ప్రతి ఆటో సోదరుడికి 12,000 ఇస్తామన్నారు సంవత్సరానికి. ఇప్పటికే 2 సంవత్సరాలు అంటే 24,000. ఎక్కడ పోయినా 24,000? ముందు అవి ఇవ్వండి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. వాళ్ళకి ఇవి ఏర్పాటు చేసి ఈరోజు ఆటో వాళ్ళ దగ్గరకు వచ్చి ఓటు అడగాలి. కనీసం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గమనించాలి.
హైదరాబాద్ సిటీలో ఆటో నడిపిస్తున్న వాళ్ళకి కనీసము మేము ఇప్పుడు అనిల్ వీరు ఆటోలు వచ్చినాం, కనీసం బ్యాంక్లో ఈఎంఐ కట్టలేకపోతున్నాం అంటున్నారు. దారిలో వస్తుంటే నలుగురు ఐదుగురు ఆటో సోదరులందరూ కూడా ఆపి చెప్తున్నారు, అమ్మా నేను కిరాయికి నడిపించుకుంటా, ఆ కిరాయికి కూడా కనీసం నేను కిరాయి కూడా కట్టలేని పరిస్థితులలో ఉన్నాను. ఒక ఆయన చెప్తే, అమ్మ నా పిల్లలకు ఫీజు కట్టాలంటే భయం అవుతుంది, నెలకు నెల తిరిగి వచ్చేసరికి కిరాయి ఎట్లా కట్టాలని భయం అవుతుంది అని చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కనీసం జూబ్లీహిల్స్ ఎన్నికలన్నా ఓటర్లన్నా ఈ ఆటో నడిపిస్తున్న మా సోదరుల కోరిక నెరవేర్చాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని కర్రుగాల్చి వాత పెట్టి బీఆర్ఎస్ పార్టీని గెలిపించమని కోరుతా ఉన్నాను.